సంగారెడ్డి బిఆర్ అంబేద్కర్ స్టేడియం అభివృద్ధి కొరకు 32 కోట్ల రూపాయలు మంజూరు చేయించాలని తెలంగాణ స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ శివసేనారెడ్డికి తెలిపిన టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి మరియు టీజీఐఐసి చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి స్టేడియంకు సంబంధించిన ప్రతిపాదనలు అందజేయడం జరిగింది. అందులో ఇండోర్ స్టేడియంలో basketball, kabaddi, shuttle, chess, handball, volleyball, gym మరియు అవుట్డోర్లో సింథటిక్ 800 మీటర్ల running track, football, hockey, kho kho, box cricket అన్ని క్రీడలను అభివృద్ధి చేయుటకు గాను సుమారు 32 కోట్ల రూపాయలు ఇవ్వాలని కోరారు.
కార్యక్రమాన్ని మిమ్మల్ని దయచేసి అతిథులందరూ కూడా వేదిక మీదకి రావాల్సిందిగా మరొకసారి ఆహ్వానిస్తా ఉన్నాం.
ప్రధానంగా ఏంటంటే మేజర్గా ఏంటంటే గత కొన్ని సంవత్సరాల క్రితం మనకు స్పోర్ట్స్ హాస్టల్ ఉండే,
అట్లాగే ఏదైతే రెండు బృందాలు ఉన్నాయో టీమ్స్ ఇప్పుడు తలపడనున్నటువంటి రెండు టీమ్స్, దయచేసి వాళ్ళందరూ కూడా గ్రౌండ్ లో మీరందరూ కూడా స్పోర్ట్స్ ప్రారంభించాల్సిందిగా కోరుతా ఉన్నాం.
అవకాశం ఉంటే ఈసారి స్పోర్ట్స్ హాస్టల్ మళ్ళీ ఏర్పాటు చేయాలని, కొత్త బిల్డింగ్ కట్టాలని, అట్లాగే ఫుట్బాల్ మ్యాచ్ కోచ్ కానీ, వాలీబాల్ కోచ్ కానీ, అట్లాగే ఇవి ఇంకా
క్రికెట్ అందరూ కూడా.
లైటింగ్.
లైటింగ్ ఏర్పాట్లు కానీ, ఇండోర్ స్టేడియం కావాలని. ఈ ఇండోర్ స్టేడియం చాలా పెద్దగా ఉండాలి. ఇండోర్ స్టేడియం కూడా ఏంటంటే ప్రధానంగా అందులో ఇండోర్ స్టేడియంలో badminton, volleyball and
Indoor
indoor stadium ఏమున్నాయి ఇంకా?
gym, volleyball, kabaddi, boxing,
Gym, volleyball, kabaddi, boxing,
దయచేసి అందరూ కూడా గ్రౌండ్ లో నుంచి
basketball,
basketball,
బయటికి రావాల్సిందిగా నిర్వాహకులు
badminton, shuttle.
badminton ఇవన్నీ కూడా, షటిల్ కూడా ఇవన్నీ ఇండోర్ స్టేడియంలో ఉండాలని.
కోరుతా ఉన్నారు. ఆల్రెడీ రెండు టీంలకు కూడా లేట్ అయింది ఆల్రెడీ స్టార్ట్ చేసుకోవడానికి.
మిగతా అన్ని క్రికెట్కి సంబంధించి కానీ ఫుట్బాల్కి సంబంధించిన కోచెస్ లేరు. అంటే ఇది జిల్లా హెడ్ క్వార్టర్ మనకు సంగారెడ్డి.
దయచేసి ఆ రెండు బృందాలు కూడా దయచేసి త్వరగా నెక్స్ట్ ఆడే టీంలు గ్రౌండ్లోకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ప్రధానంగా దాదాపు 5-6 కాన్స్టిట్యున్సీలలో కానీ చుట్టుపక్కల విలేజెస్ ఈ గేమ్ల మీద ఇంట్రెస్ట్ ఉంటారు. ఇప్పుడు కూడా రెగ్యులర్గా ఆడుతుంటారు. కాబట్టి కొంత మనం దాదాపు అందుకే ఒక 32 కోట్లతో దీన్ని డెవలప్ చేయాలని మన వాళ్ళందరూ, నా సంతు కానీ, సేటు, మన కిరణ్, చాలా రోజుల నుంచి మనం ఇక్కడ. ఇంకోటి ఏంటంటే లోకల్గా డిమాండ్ స్టూడెంట్స్ వైపు నుండి, ఎంప్లాయీస్ వైపు నుండి ఎవరైతే స్పోర్ట్స్ మీద ఇంట్రెస్ట్ ఉంటారో వాళ్ళందరూ ఇంట్రెస్ట్ ఉన్నది. మనం పోయిన గవర్నమెంట్లో 10 years ఏం చేయలేకపోయినాము. ఇప్పుడు మన కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కాబట్టి that Shiv Sena Reddy ఇప్పుడు దాని చైర్మన్ ఉన్నావు కాబట్టి కొంత దీన్ని ఈరోజు
Hello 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 mic ఈరోజు పెట్టిస్తాం అన్న, పెట్టిస్తాం ఇమీడియట్గా అప్రూవల్
ఇది ఒకటి కొంత పెట్టిస్తే కొంత బాగుంటుంది అది జస్ట్.
ప్రపోజల్ పంపిస్తాం. ఈరోజు పంపిస్తాం ప్రపోజల్.